కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలంలోని సిపిఐ ఆఫీసులో తొమ్మిదవ తారీఖు జరగబోయే దేశవ్యాప్త సమ్మె విజయవంతం చేయాలని కోరారు. ఈ నెల తొమ్మిదవ తారీఖు నాడు జరగబోయే దేశవ్యాప్త పిలుపు మేరకు అన్ని కార్మిక సంఘాలు ఏఐటియుసి, సిఐటియు, ఐఎన్టీయూసీ, వ్యవసాయ కార్మిక సంఘాలు, రైతు కార్మిక సంఘాలు, భవన నిర్మాణ కార్మికులు, ఆటో యూనియన్ కార్మికులు, హమాలీ కార్మికులు, కూలీలు, ప్రజలు తొమ్మిదో తారీఖున బుధవారం రోజున జరగబోయే శంకరపట్నం మండలంలో దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని సిపిఐ మండల కార్యదర్శి పిట్టల సమ్మయ్య కోరారు. ఈ కార్యక్రమంలో కార్మిక సంఘాల నాయకులు కన్నం సదానందం, వజ్ర సాయిలు, గోదారి లక్ష్మణ్, మహిళా సంఘాల కార్మికులు పాల్గొన్నారు.
ఈరోజు ఏఐటిసి దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెలో ఏడు నెల తొమ్మిదో తారీఖు నాడు సమ్మె జరగడం జరుగుతుంది. దీనికి దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లోని మన రాష్ట్రంలోని మన రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాల నుండి సార్వత్రిక సమ్మెలో లక్షలాది మంది పాల్గొని దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ సమ్మెను విజయవంతం చేస్తున్నారు. దానికి అనుగుణంగా మన కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలంలో తొమ్మిదో తారీఖు నాడు జరిగే సార్వత్రిక సమ్మెలో మన మండలం నుంచి అన్ని కార్మిక సంఘాలు ఏఐటిసి, సిఐటిసి, అన్ని కార్మిక సంఘాలు, రైతు కూలీ సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, భవన నిర్మాణ కార్మిక సంఘాలు, ఆటో యూనియన్ కార్మిక సంఘాలు, హమాలీ కార్మిక సంఘాలు, ప్రజలు, రైతులు, కూలీలు అధిక సంఖ్యలో పాల్గొని మే తొమ్మిదో తారీఖు నాడు జరిగే సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే దేశంలో జరిగే నరేంద్ర మోడీ చేస్తున్న కార్మికులకు చేస్తున్న కార్మికులకు నలభై నాలుగు చట్టాలను నాలుగు కోట్లుగా విభజించి కార్మికులను అన్యాయం చేస్తున్నాడు. దానికి అనుగుణంగా దేశవ్యాప్తంగా సమ్మె పాల్గొనడం జరుగుతుంది. దానికి అన్ని కార్మిక సంఘాలు సపోర్టు ఉన్నది. సపోర్టు ప్రకారంగా మన రాష్ట్రంలోని జరుగుతున్న భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డు నుంచి వెళ్ళి మన సంక్షేమ బోర్డు ఎత్తివేయాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దాన్ని దుర్వినియోగం చేస్తున్నాయి. దానికి అనుగుణంగా అన్ని కార్మిక సంఘాలు మన చట్టాలను మనం కాపాడుకునేందుకు మనం ఖచ్చితంగా మన మండలంలోని తొమ్మిదో తారీఖు నాడు అధిక సంఖ్యలో పాల్గొని ఈ సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.